రబీ సాగుకు సిద్ధమవుతున్న రైతాంగానికి రాయితీపై వరి విత్తనాలు అన్ని రైతు సేవా కేంద్రాల్లో సిద్ధంగా ఉంచినట్లు కావలి మండల వ్యవసాయ అధికారిని లలిత తెలిపారు. ఆమె N3 news ద్వారా రైతులకు పలు సూచనలు చేశారు. రాయితీపై 1638, ఆర్ఎన్ఆర్ 15048 రకాల వరి విత్తనాలు అందించనున్నట్లు చెప్పారు. ఈ విత్తనాలను నవంబర్ 15 తర్వాత నార్లుగా పోసుకోవాలని తెలిపారు. రైతులు ఎక్కడా వరి విత్తనాలు కొనుగోలు చేసినా రసీదు ఖచ్చితంగా తీసుకోవాలన్నారు. అదేవిధంగా నార్లు పోసుకునే ముందు మొలక శాతం కూడా చూసుకోవాలని చెప్పారు. యూరియా కొరతపై రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, సాగు చేసే రైతులు రైతు సేవా కేంద్రాల్లో యూరియా పంపిణీ కార్డులు తీసుకోవాలన్నారు. ఈ కార్డుల ద్వారా ఎకరాకు 3 యూరియా బస్తాలు వంతున అందిస్తారని వ్యవసాయ అధికారిని లలిత పేర్కొన్నారు.
సౌండ్ వస్తుంది మేడం.
పొజిషన్ ఉండాలి కదా.
ఓకే, కొంచెం ముందుకు వచ్చేసింది, మమ్మల్ని తీయండి చాలా. ఆపేసింది. పైన ఆర్బీకే కూడా.
ప్రస్తుతము రైతాంగం అంతా కూడా మొంథా తుఫాన్ వల్ల వరదలతోటి ఆ నీటితోటి పొలాలన్నీ నిండిపోయి ఉన్నాయి. ఈ మనకి రబీ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మేము రైతులకి అవసరమయ్యేటటువంటి విత్తనాలను KNM 1638 కానీ లేకపోతే మన ఆర్ఎన్ఆర్ 15048 కానీ ఈ రెండు రకాలని రైతులకి అందుబాటులో ఉంచడం కోసం తెప్పించడం జరుగుతుంది. ప్రస్తుతం అన్ని రైతు సేవా కేంద్రంలో KNM 1638 విత్తనాలు రాయితీ కింద అందుబాటులో ఉన్నాయి. రైతులకు మేము చెప్పేది ఏంటంటే ఈ రెండు రకాలను కూడా ఇవి స్వల్పకాలిక రకాలు, 125 రోజు పంటలు కాబట్టి నవంబర్ 15 పైన వీటిని నార్లు పోసుకుంటే మంచిదని తెలియజేస్తున్నాము. అలాగే ఈ ప్రతి ఒక్కళ్ళు కూడా రైతులు మన రైతు సేవా కేంద్రంలో కానీ లేదంటే ప్రైవేట్గా అంటే మన దుకాణాల్లో తెచ్చుకోవడం అలవాటు ఉంటుంది. వీళ్ళందరూ కూడా రైతులు ఎవరికైతే లైసెన్స్ ఉన్నటువంటి ఆథరైజ్డ్ డీలర్ దగ్గరే మనం విత్తనాలు కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసేటప్పుడు ప్రతి తప్పనిసరిగా బిల్లు పొంది బిల్లు తీసుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి. తర్వాత రైతులు ఎక్కడ తెచ్చుకున్నా సరే, రైతు సేవా కేంద్రం కానీ లేకపోతే దుకాణాల్లో తెచ్చుకున్నా సరే ముందుగా వాళ్ళు మొలక శాతాన్ని చూసుకోవాలి. మొలక శాతంలో మనకి 80 నుంచి 90% వచ్చినట్లయితేనే మాత్రమే వాళ్ళు ఆ బస్తాని విప్పి నార్లుగా పోసుకోవాలి. లేనట్లయితే ఆ తిరిగి ఇచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి అలా చేసుకోవాలి. మొలక శాతం తప్పనిసరిగా రైతులు చూసుకోవాలని, అలాగే బిల్లు కూడా తప్పనిసరిగా ప్రైవేట్ దుకాణాల్లో తెచ్చుకునేటట్లయితే పొందాలని తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో రైతులందరూ కూడా యూరియా విషయంలో ఆందోళనగా ఉంటూ ఉన్నారు. అలాంటి పరిస్థితి మనకి ఉండకపోవచ్చు. ఎందుకంటే మేము వ్యవసాయ శాఖ తరపున ప్రతి రైతుకి కూడా కార్డు ద్వారా అంటే మన రైతుకి ఎంతవరకు ఎకరాలు ఎన్ని ఉంటే ప్రతి ఒక్క ఎకరాకి మేము ఎకరాకి 3 బస్తాలు చొప్పున ఇచ్చేటట్టుగా కార్డు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ యూరియా పంపిణీ కార్డులు మన రైతు సేవా కేంద్రాల్లో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ రైతులకి అందుబాటులో ఉంటూ ఇస్తూ ఉన్నారు. ఈ కార్డు ద్వారా ప్రైవేట్ దుకాణంలో కానీ, రైతు సేవా కేంద్రంలో కానీ, సొసైటీలో కానీ వాళ్ళు యూరియా తప్పనిసరిగా పొందవచ్చు. ప్రస్తుతం మనం సొసైటీకి, తర్వాత బుడంగుంట, రుద్రకోట రైతు సేవా కేంద్రాల్లో కూడా యూరియా పెట్టించడం జరిగింది. కాబట్టి రైతులెవరూ కూడా యూరియా కోసం ఆందోళన చెందకుండా విలేజ్ రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి విఏఏల దగ్గర ఈ కార్డులు పొంది వాళ్ళకి అవసరమైనప్పుడు యూరియాని తీసుకోవడం మంచిదని మీ అందరికీ తెలియపరుస్తుంది.
Hi Nellore, please subscribe to N3 TV.